ప్రభుత్వం ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మన ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఎన్నికల్లో హామీ ప్రకారం పేదవాళ్ళకి 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి ఏడాది వస్తాయని, దానికి సంబంధిత ఎవరైతే ఏ కంపెనీ గ్యాస్ తీసుకున్నారో ఆ కంపెనీ గ్యాస్ వద్దకెళ్ళి ఈకేవైసీ చేయాలని గ్యాస్ కంపెనీ యాజమాన్యం చెప్పడంతో ప్రజలందరూ కూడా నేను పోయి ఈరోజు వేయకపోతే రేపొద్దున నాకు వచ్చే 3 సిలిండర్లు పోతాయేమో, ప్రభుత్వం ఇచ్చే రాయితీ నాకు దక్కదేమో అని పేద ప్రజలు ఆందోళనతో గ్యాస్ కంపెనీల దగ్గర బార్లు తిరుగుతున్నారు. అయితే మంచిదే, ఈ కేవైసీ చేయించుకోండి, మీకు కాదంట్లా. కనీసం వసతి, ఒక టెంటు, కావాల్సిన మంచినీళ్ళు, అలాంటి వసతులు కూడా పెట్టకుండా రోడ్ల మీదనే పేద ప్రజలందరూ ఉంచడంతో వాళ్ళలో నడికారు వయసు ఉన్నారు, ఆపై పెద్దవాళ్ళు ఉన్నారు. నేను ఈరోజు ఉదయం నుంచి నర్సరావుపేట కలెక్టర్ గారి ఆఫీస్కి పని ఉండి వెళ్తూ చూస్తే వీళ్ళందరూ బయటకు సుమారు 200 మంది దాకా బయట కూర్చొని ఉన్నారు. సరే, ఏదో వాళ్ళ పని మీద కూర్చున్నారులే అని నేను నర్సరావుపేట వెళ్ళి నా పని చూసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చినా కానీ ఆ భారత గ్యాస్ కంపెనీ షట్టర్లు దించి ఉండటం, ప్రజలందరూ గుమ్ముగా కూర్చున్నారు. నేను వెళ్ళి ఏందమ్మా ఇంతమంది ఇక్కడ కూర్చున్నారు, షట్టర్లు ఎందుకు దించారంటే, ఏమోనండి అదేమో సర్వర్ పని చేయట్లేదు అన్నారు, మాకు సమాధానం చెప్పట్లేదు అన్నారు. సరే, నేను అంతవరకేనేమో అనుకున్నా. తర్వాత ఒక్కొక్కళ్ళు వచ్చి 300 రూపాయలు ఇస్తేనే తప్ప ఈకేవైసీ చేయట్లేదండి, కొత్త పైపు తీసుకోండి, ఇన్సూరెన్స్ అంటున్నారండి అన్నారు. మరి ఇన్సూరెన్స్ అవన్నీ కూడా మంచిదే కదంటే, మేము 2 నెలల క్రితమేనండి మా ఊర్లోకి వచ్చి మా ఇళ్ళల్లో గ్యాస్కి పైపులు పెట్టారండి, మా దగ్గర 250 రూపాయలు డబ్బులు తీసుకున్నారండి, మళ్ళీ ఈ కేవైసీ అంటే నెలకోసారి ఈ కేవైసీ ఏందండి, ఆ ప్రభుత్వం ఇచ్చే 3 గ్యాస్ సిలిండర్లు వీళ్ళకి సరిపోతాయని పేద ప్రజలు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సరే, అదేందని అడుగుదామంటే అటు సమాధానం చెప్పేవాడు కూడా లేడు. వీళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తే వీళ్ళని పట్టించుకునే నాదుడు కూడా లేడు. సరే, నేను స్థానిక తహసీల్దార్ గారికి, వినుకొండ ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి, సార్ ఇక్కడ ఇలా జరుగుతుందండి, మీరు ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుందని చెప్పాను. చెప్తే సార్ ఏదో పని మీద ఉన్నట్టుంది, మేమే అందరం కలిసి జనాలందరం కలిసి ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు విన్నారు, వాళ్ళకి చెప్పారు. మేము చెప్పేది ఒకటే, బలవంతంగా ఎవరి దగ్గర కూడా ఈకేవైసీ పేరు మీద డబ్బులు వసూలు చేయొద్దు. లేదు మీకు అలా వసూలు చేయాలి అని మీకేమైనా ప్రభుత్వ ఉత్తర్వులు ఉంటే ఆ ఉత్తర్వు కాపీలని ఒకటి బయట అంటించి, ఇగో మాకు ఈ ప్రభుత్వం వాళ్ళు, లేదా భారత గ్యాస్ కంపెనీ వాళ్ళు, లేదా ఇంకో గ్యాస్ కంపెనీ వాళ్ళు, లేదా ఇంకో గ్యాస్ కంపెనీ వాళ్ళు మాకు పైనుంచి ఆర్డర్ ఉందయ్యా, మమ్మల్ని వసూలు చేయమన్నారని చెప్తే, ఓకే మీరు ఇచ్చే కాపీని మేము మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి దగ్గర తీసుకెళ్ళి ఇది నిజమేనా లేదా కాదా అనేది మేము కూడా పేద ప్రజల పక్షాన అడిగి తెలుసుకుంటాం. అది నిజమైతే సంతోషమే, నిజం కాకపోతే మాత్రం ఎవరైతే అక్రమ వసూలు చేస్తున్నారో వారిపైన కఠినంగా చర్యలు తీసుకొని వారు లైసెన్సులు రద్దు చేయవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ పేద ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని, నూతన ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అలానే ప్రభుత్వ అధికారులకు కూడా మేము పేద ప్రజల పక్షాన డిమాండ్ కూడా చేస్తున్నాం. ఈ దోపిడీని ఆపి పేద ప్రజలు రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన, అధికారుల పైన ఉంటుందని వెంటనే కలెక్టర్ గారు స్పందించి నిజమా అబద్ధం అనే విషయాన్ని నిగ్గు తేల్చవలసిందిగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. సరే.